శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి మండలం కొటాల సంతోపు ఆలయాల సముదాయం శ్రీ షిరిడి సాయిబాబా, శ్రీ అభయాంజనేయ స్వామివారు, కాశీ విశ్వేశ్వర స్వామి, విరూపాక్షమ్మ, నందీశ్వర స్వామివారి ఆలయాల సముదాయం. ఇక్కడ రేపు అనగా 4-12-2025 గురువారం పౌర్ణమి సందర్భంగా ఆలయాల నిర్మాణకర్తలు, ధర్మకర్తలు, అర్చకులు మరియు ఆధ్యాత్మిక గురువు, సంఘసేవకులు, దాత కొటాల ఆలూరి మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు, వారి కుటుంబీకులు పల్లకీ ఉత్సవం, అభిషేకాలు, అర్చనలు, అన్నప్రసాద వితరణ తదితర ఆధ్యాత్మిక కార్యక్రమాలు, హరినామ శివనామ సంకీర్తన నిర్వహిస్తున్నారు. రేపే గురువారం 4-12-2025 మధ్యాహ్నం నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆలూరు మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు పిలుపునిచ్చారు. ఓం శ్రీ షిరిడి సాయిబాబా, శ్రీ అభయాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, విరూపాక్షమ్మ, నందీశ్వర స్వామి నమో నమః.